Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి JEE main twenty twenty ఫైవ్లో సక్సెస్ రావాలంటే మరి కొన్ని రూల్స్ అయితే మనం పాటించాలి. ఆ రూల్స్ పెద్ద అందరూ చేయగలిగినవి, అంత కష్టమైన రూల్స్ ఏం కాదు. జస్ట్ నాకు నాకు తోసింది నేను ప్రిపేర్ చేయడం జరిగింది ఈ వీడియోలో. ప్రధానంగా మన మైండ్ సెట్ని అయితే సెట్ చేసుకోవాలి. పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు అంత ప్రిపరేషన్ అయితే అయిపోయింది, ఇప్పుడు అంతా రివిజన్ టైము. ఇప్పుడు రివిజన్ టైం. సార్ నేను ఏం ప్రిపేర్ అవ్వాలి, ఇంకేమీ వద్దు మనకి, ఇది రివిజన్ టైము. మీరు ఏదైతే ప్రిపేర్ అయ్యారో అది రివిజన్ చేస్తే సరిపోతుంది. దానికి కొన్ని నియమాలు అయితే మనం రూల్స్ అయితే పాటించాలి. పాజిటివ్ మైండ్ సెట్ కలిగి ఉండాలి ప్రతి ఒక్క స్టూడెంట్స్ కానీ పేరెంట్స్కి మరి ముఖ్యంగా చెప్తున్నాను. No anxiety, avoid fear and stress. మీలో భయాన్ని కానీ, యాంగ్జైటీ కానీ, భయం కానీ, స్ట్రెస్ని కానీ లేకుండా ఫ్రీగా, ఫ్రీ మూమెంట్గా ఉండాలి. ఈ ముప్పై రోజులు మనకి థర్టీ డేస్ ఉండాలి. ఈరోజు ఇరవయో తారీఖుని, మరి ఇరవై ఒకటి అంటే ముప్పై రోజులు మాత్రమే ఉంది. కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది ప్రతి ఒక్కరికి. మీరేమి కంగారు పడద్దు, అయింది, let it be. ఏది జరిగితే అది జరిగిద్ది అంతే, ఏది జరిగితే అది జరగనివ్వండి అంతే. మరి అదేవిధంగా నో ఓవర్ ఎక్స్పెక్టేషన్స్. నువ్వు ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళు నాకు టూ హండ్రెడ్ మార్క్స్ రావాలి, టూ ఫిఫ్టీ రావాలి, త్రీ హండ్రెడ్ రావాలి. మీకు వన్ ఫిఫ్టీ వస్తే, మీకు వన్ ఫిఫ్టీ వస్తున్నాయా, వన్ ఫిఫ్టీ వస్తే చాలు అంతే. ఒక లెవెల్లో మీరు సాటిస్ఫాక్షన్ ఉంటే సరిపోతుంది. Don't go with predictions. Predictions two hundred marks రావాలి, టూ ఫిఫ్టీ రావాలి, త్రీ హండ్రెడ్ ప్రెడిక్షన్స్ వద్దు. పాజిటివ్ మైండ్ సెట్తో వెళ్ళండి. మీరు ఇప్పుడు వరకు ప్రిపేర్ అయింది ఎంతవరకు ప్రిపేర్ అయితే అంతవరకు చాలు. జస్ట్ ఇక రివిజన్ ఎంతవరకు అయితే సిలబస్ కంప్లీట్ చేసి జస్ట్ రివిజన్ చేసుకోండి, జస్ట్ రివిజన్ చేసుకోండి. అది ఒకటే మరి మన ఛానల్ నుంచి మీకు సలహా ఇస్తున్నాను. జస్ట్ రివిజన్ చేసుకోండి. Don't go for new మెటీరియల్తో వెళ్ళవద్దు, అది గుర్తుపెట్టుకోండి. రెండోది ఏంటంటే మనకు go to exam center with free mind సెట్తో మనం ఎగ్జామ్ ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళాలి. తర్వాత రెండో పాయింట్, మరి ముఖ్యంగా రెండో పాయింట్ అనేది ఇంపార్టెంట్ పాయింట్ ప్రతి ఒక్కరికి, ప్రతి స్టూడెంట్కి కూడా very very important point. Very very important point అంటే ఇంపార్టెన్స్ టు మీ యొక్క హెల్త్, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా, ఎంత జాగ్రత్తగా ఉంటే మనము కోవిడ్ సమయంలో ఎంత జాగ్రత్తగా ఉన్నామంటే అంత జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. మరి అవాయిడ్ జంక్ ఫుడ్స్. ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా మరి పానీపూరి అలాంటి మరి ఫ్రెండ్స్తో అటు ఇటు తిరుగు తిరుగుతూ మరి ఏదైనా జంక్ ఫుడ్ తీసుకుంటారు, అవాయిడ్ చేసుకోండి. ఈ ముప్పై రోజులు అవాయిడ్ చేయండి, దయచేసి అవాయిడ్ చేయండి. మరి అదేవిధంగా better to take proteins and multi vitamin. కొంచెం ఎనర్జెటిక్గా, మీరు ఎప్పుడూ ఎనర్జెటిక్గా ఉండటానికి మైండ్ ఫ్రీగా మరి లైట్ వెయిట్ ఫుడ్ అయితే తీసుకోండి. ఎక్కువగా మరి రైస్ తీసుకుంటే కూడా నిద్ర వస్తుంది. కొంచెం రైస్ ఓవర్గా రైస్ తీసుకోకుండా లైట్ వెయిట్ ఫుడ్, ఎంత ఫుడ్ కావాలో అంత తీసుకోండి. ఎక్కువ ఫ్రూట్స్ తీసుకోండి, ఫ్రూట్స్ కానీ సలాడ్స్ కానీ ఇమ్యూనిటీ బూస్టర్స్ తీసుకోండి. మార్కెట్లో దొరుకుతాయి కదా ఆల్రెడీ మనకి, సెవెన్ మో ప్లస్ అంటారు, అవి ఇమ్యూనిటీ బూస్టర్స్ కొంచెం ఉంటే తీసుకోండి. పేరెంట్స్ మీకు కూడా చెప్తున్నాను, మీ యొక్క పిల్లల్ని మరి ఆ విధంగా తీసుకోవటం మీకు కూడా కొద్దిగా కోఆపరేషన్ కావాలి. పేరెంట్స్ కోఆపరేషన్ కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్. మరి అదేవిధంగా చూసినట్టయితే better to have home food while going out. మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బాక్స్లో మీ యొక్క బాక్స్లో హోమ్ ఫుడ్ పెట్టుకొని చపాతీ కానీ అవి పెట్టుకొని ఎక్కడ పడితే అక్కడ తినొద్దు, తాగొద్దు. మంచినీళ్ళు కూడా ఒక బా తీసుకుని వెళ్ళండి. అదేవిధంగా చూసినట్టయితే కీప్ డిస్టెన్స్ ఇవి సిక్ పర్సన్స్. మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్లో కొంతమంది ఎవరైనా సిక్గా ఉంటే వాళ్ళకి కొంచెం దూరంగా ఉండండి. ఇంకొంతమంది మీ అమ్మమ్మ నాయన కొద్దిగా గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ ముప్పై రోజులు కొంచెం దూరంగా ఉంటే వాళ్ళు దగ్గినా కానీ తుమ్మినా కానీ మరి మీరు సపరేట్గా ఉంటే మంచిది. ఎందుకంటే మన హెల్త్ అనేది ఈ ముప్పై రోజుల్లో మీ హెల్త్ని మీరు కాపాడుకుంటే కాపాడుకుంటే ఇప్పుడు వరకు four months five months prepare అయ్యారు కదా, ఆ ప్రిపరేషన్కి ఒక ఒక ఫ్రూట్ఫుల్ రిజల్ట్ అయితే మనకు వస్తుంది. ఆ ప్రిపరేషన్కి సంబంధించిన రిజల్ట్ అయితే వస్తుంది. అదేవిధంగా చూసినట్టయితే మరి ముఖ్యంగా చెప్తున్నది ఏంటంటే avoid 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 family ఫంక్షన్స్ని అవాయిడ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీ ఫంక్షన్స్ని ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. ఎందుకంటే ఈ ఫ్యామిలీ ఫంక్షన్స్కి వెళ్తాం వల్ల వాళ్ళు పెట్టిన ఫుడ్ మనం తినాలి. ఎందుకంటే రిస్ట్రిక్షన్స్ ఉండవు, పత్యం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏదో ఒక ఇస్తారు, మనం సిక్ అవుతాము, అది ఒక ప్రాబ్లం ఉంది. రెండో ప్రాబ్లం ఏంటంటే మన మైండ్ కూడా డిస్టర్బ్ అవుతుంది. మన మైండ్ సెట్ అనేది కూడా డిస్టర్బ్ అవుతాం గుర్తుపెట్టుకుని. ఈ ముప్పై రోజులు family functions, family get togethers మీరు అవాయిడ్ చేస్తే, ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. ఈ థర్టీ డేస్ తర్వాత మీరు మీ ఫ్యామిలీ మెంబర్సు, మీ బాబాయ్ కానీ పిన్ని కానీ మీ పిన్ని అంకుల్ కానీ మరి మీ మేనత్తలు కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, వాళ్ళకి ఫోన్తో మాట్లాడవచ్చు, కలవచ్చు ఉంది. ఈ థర్టీ డేస్ అనేది ఫ్యామిలీ మెంబర్స్ని కొద్దిగా అవాయిడ్ చేసి మీరు ఒక ఐసోలేట్ జోన్లోకి వెళ్తే మంచిది. ఐసోలేట్ జోన్లో కంటే ఒక రూమ్లోకి వెళ్తే మీరు కూడా దానికి సంబంధించిన మైండ్ సెట్ను ప్రిపేర్ చేసుకుంటే మంచిది. మరి అదేవిధంగా చూసినట్లయితే బాడీ టైమింగ్స్. బాడీ టైమింగ్స్ అంటే మనం ట్యూన్ చేసుకోవాలి, మనం ఎప్పుడు పడుకుంటున్నాము, ఎప్పుడు లెగుస్తున్నాము. జనరల్గా ఏంటంటే కొద్దిగా లేటుగా లెగవటము, కొంచెం లే మళ్ళీ లేటుగా పడుకోవటం, అవి కొద్దిగా మరి ఈ టైమింగ్స్ మనకి మంచిది కాదు ఈ యొక్క ప్రిపరేషన్ టైంలో ఈ థర్టీ డేస్. మరి ఎగ్జామినేషన్ టైమింగ్ అనేది ఫస్ట్ షిఫ్ట్ అయితే మరి nine to twelve first shift జరుగుతుంది. మరి సెకండ్ షిఫ్ట్ అయితే three to six second shift, three hours three hours. అంటే మనం ఎగ్జామినేషన్కి ఎయిట్ ఓ క్లాక్ కల్లా వెళ్ళాలి ఎగ్జామినేషన్. మరి వన్ ఓ క్లాక్ వరకు మరి ఫస్ట్ షిఫ్ట్ జరిగే వాళ్ళు అయితే ఎయిట్ టు వన్ వన్ ఉండ వన్ యాక్టివ్గా ఉండటానికి ట్రై చేయండి. యాక్టివ్నెస్ అన్న డ్రౌజీనెస్ కాదు, డ్రౌజీనెస్ మందంగా ఉండకూడదు. Tune your body to exam timings. మరి యాక్టివ్నెస్గా ఉండాలి. మరి త్రీ టు సిక్స్ వాళ్ళు కూడా మరి అదేవిధంగా వన్ టు సెవెన్ పిఎం వరకు, టూ టు సెవెన్ పిఎం వరకు యాక్టివ్గా ఉండేటట్టు చూడండి. అంటే మన ఏ విధమైన స్లీపింగ్ అలాంటివి ఏమీ రాకూడదు. మీ బాడీని ట్యూన్ చేసుకోవాలి ఆ విధంగా. Keep eight A M to one P M highly active in exam morning. Evening ఎగ్జామ్కి two two P M to seven P M keep highly యాక్టివ్గా ఉండాలి. Otherwise body will get feel డ్రౌజీనెస్గా, చాలా బద్ధకంగా ఉంటుంది బాడీకి. అదేవిధంగా అవాయిడ్ ఎర్లీ వేకప్, అంటే తొందరగా కూడా నిద్ర లేవద్దు. కొంతమంది ఫైవ్ ఓ క్లాక్కే నిద్ర లేచి ఏదో చదివేస్తారు. తొందరగా ఎవరు ఎర్లీ లేకపోతే అవాయిడ్ లేట్ స్లీపింగ్, లేటుగా కూడా పడుకోవద్దు. ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ లేవలేరు. లేటుగా పడు ట్వెల్వ్ ఓ క్లాక్ పడుకున్నాం అనుకో, మార్నింగ్ మళ్ళీ లేవలేరు. Just revision enough. ఇప్పుడు ఏంటంటే జస్ట్ రివిజన్ ఎనఫ్. ఇప్పుడు రివిజన్ మాత్రమే చేయాలి. మరి seven hours sleep is enough. Seven hours రోజుకి ఒక ఏడు గంటలు మీరు ఆ టైం మెయింటైన్ చేస్తే మీకు సరిపోతుంది. Take small snap. మధ్యాహ్నము ఒక గంట సేపు కొంచెం సేపు అట్లా నిద్ర పడుకుంటే మీ యొక్క మరి కాలేజీలో కానీ మరి టు మరి ఎక్కడ ట్యుటోరియల్స్లో కానీ వన్ అవర్ తిన్న తర్వాత one hour ten twenty minutes అట్లా కళ్ళు మూసుకుని ప్రశాంతంగా టేబుల్ మీద కానీ బెంచ్ మీద కానీ పడుకోండి. టేక్ స్ట్రెస్ రిలీజ్ ఎక్సర్సైజ్, కొద్దిగా మరి ఎక్సర్సైజు కొంచెం స్ట్రెస్ రిలీఫ్గా మరి ఒక పది నిమిషాలు కానీ యోగాసనం కానీ యోగా మరి డ్యాన్స్ కానీ మీకు నచ్చింది ఏదైనా మ్యూజిక్ వినటం కానీ అలా చేస్తే ఇంకా మంచిది. కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది అన్నమాట. స్ట్రెస్ బస్టర్స్ ఉంటాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే కీ ఇది మరి ముఖ్యంగా చెప్తున్నానంటే మనకి యూత్కి ఈ వయసులో మీరందరూ పదహారు పదిహేడు సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ ఏజ్ రేంజ్లో ఉంటారు పిల్లలకి. నేను కూడా అదే రేంజ్లో నుంచి వచ్చిన కానీ ఆ రేంజ్లో ఉన్న పిల్లలకి ఇప్పుడు మా టైంలో అంటే సోషల్ మీడియా అంత యాక్టివ్గా లేదు. ఇప్పుడు సోషల్ మీడియా ఉంది అన్న మరి యాక్టివ్నెస్ ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, అన్వాంటెడ్ న్యూస్ని అయితే చూడవద్దు. అన్వాంటెడ్ న్యూస్ని చూసి మీ మైండ్ని ఫిల్ చేసుకోవద్దు, జంక్తో ఫిల్ చేసుకోవద్దు. ఇప్పుడు చూసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ లవ్ అనే సినిమాలో ఉండిద్ది. ఈ మెమరీని ఫిల్ చేసుకోకూడదు. అక్కడ క్లియర్గా వాళ్ళు స్ట్రాటజీగా చెప్తారు, మెమరీ ఎక్కువ ఉంది, హండ్రెడ్ కేబీ ఉంది, టూ హండ్రెడ్ కేబీ ఉంది, ఇది నాకు అవసరం లేదు, అన్వాంటెడ్ న్యూస్ వద్దు అని మరి ఆ మూవీలో చెప్పడం జరుగుతుంది. అట్లాగే ఆ హీరో కూడా మంచి టాప్ ర్యాంకర్ అనమాట. సపోజ్ ఎంత ఎంత కావాలో అన్న అంతే మరి చదువుతాడు, మరి అంటే క్రమశిక్షణగా ఉంటారు. ఆ విధంగా మరి క్రమశిక్షణగా ఉండి don't disturb అనమాట. మీరు ఈ సోషల్ మీడియా యాక్టివిటీ వల్ల ఆ ఫ్రెండు ఇది పెడతాడు, స్నాప్షాట్ అంటాడు, ఇది అంటాడు, అది అంటాడు, ఇదంతా పెడితే ఏమైందంటే మీ మైండ్ డిస్టర్బ్ అవుతుంది. ఎక్కువగా ఏంటంటే ప్రధానంగా ఈ థర్టీ డేస్ ఈ థర్టీ డేస్ పీరియడ్లో కూడా ఫ్రెండ్స్ని అవాయిడ్ చేయండి.
కంప్లీట్గా నేను అవాయిడ్ చేయమంటలేదు, ఫ్రెండ్స్తో కొంచెం, ఎందుకంటే మరి వాట్సాప్లో అది పంపించడం ఇది పంపించడం అంతా న్యూసెన్స్గా నాన్ సెన్స్గా ఉంటుంది. కొద్దిగా అవాయిడ్ చేసి థర్టీ డేస్ తర్వాత మీరు హ్యాపీగా వాళ్ళతో వెళ్ళండి, ఎక్కడ కావాలంటే మీరు వాళ్ళతో మాట్లాడండి, చార్జ్ చేసుకోండి, ఇబ్బంది లేదు. ఇలాంటి పర్సనల్ టాక్స్ కొంచెం ఫ్రెండ్స్ని కొంచెంగా దూరంగా పెడితే ఎవరికైనా మంచిది. ఎందుకంటే అరే నీకెన్ని మార్కులు వచ్చినాయి నువ్వు చెప్తావు, అతను అతను వాళ్ళల్లో ఒక భయం క్రియేట్ అవుతుంది. నీకు మంచి మార్క్స్ రావచ్చు, అతనికి మంచి మార్క్స్ రాకపోవచ్చు, అతను భయపడవచ్చు, నువ్వు భయపడవచ్చు. అసలు మీరు ఐసోలేట్ అవ్వండి, ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఐసోలేట్ అవ్వడం మంచిది. మరి అదేవిధంగా పేపర్ టఫ్, మరి ఒక్కొక్కసారి ఏంటంటే పేపర్ టఫ్ ఈజీ ఫియర్ ఈజీగా రావటం జరుగుతుంది. మరి don't believe important కొన్ని సమ్ వన్ ఫీలింగ్. సపోజ్ చాలామంది యూట్యూబ్లో ఏంటంటే ఈ క్వశ్చన్స్ వస్తాయి, ఈ క్వశ్చన్స్ ఈరోజు పేపర్ ఈజీగా వచ్చింది, రేపు టఫ్గా రావచ్చు, రేపు టఫ్ ఎల్లుండి ఈజీగా వచ్చింది, ఎవరికి తెలియదు. ఈవెన్ జేఈఈ చైర్మన్కి కూడా ఈ విషయాలు తెలియవు. ఎందుకంటే ఒక పూల్ ఆఫ్ పేపర్స్ ఉంటాయి. జేఈ మెయిన్కి ఏంటంటే ఒక పూల్ డేటాబేస్ ఉంటుంది, హ్యూజ్ డేటాబేస్ ఉంది. ఆ హ్యూజ్ డేటాబేస్లో వీళ్ళు ప్రోగ్రామింగ్ ఇస్తే ఏదో వాటంతటికి అది పిక్ చేసుకుని మనకి పిక్ చేసుకుని రావడం. మరి జేఈ చైర్మన్కి కూడా అసలు ఏ క్వశ్చన్ వచ్చింది, ఈజీగా వచ్చిందా టఫ్గా వచ్చింది ఎవరికీ తెలియదు. అందుకనే సెషన్ వన్ సెషన్ టూ ఒకటి మోడరేట్గా రావచ్చు, ఈజీగా రావచ్చు, అవన్నీ మనకు అనవసరం. మనకి ఏది వస్తే అది రాయాలి. Don't go exam with prediction with అజంప్షన్స్తో మనం వెళ్ళొద్దు. మరి only focus on chapter wide analysis. అంటే కొన్ని చాప్టర్స్ ఉంటాయి కదా, ఫిజిక్స్ కానీ మ్యాథమెటిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ, కొన్ని ఈజీ చాప్టర్స్ ఉంటాయి, కొన్ని టఫ్ చాప్టర్స్ ఉంటాయి. టఫ్ చాప్టర్స్ అని వదిలేసిన ఈజీ చాప్టర్స్ని బాగా ప్రిపేర్ అవ్వండి. అటెంప్ట్ మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే అటెంప్ట్ ఈజీ క్వశ్చన్స్ మాత్రమే ఫస్ట్ అటెంప్ట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఈజీ క్వశ్చన్స్ మాత్రమే అటెంప్ట్ చేయండి. వన్ ఫిఫ్టీ క్వశ్చన్ అంటే ఫార్టీ ఫైవ్ క్వశ్చన్ అంటే మీకు ఈజీ క్వశ్చన్స్ ఏ ఏ తెలిస్తే మీకు మోర్ టైం, అంటే మనకి త్రీ అవర్స్ ఉంది కదా, వన్ ఎయిటీ మినిట్స్. ఈ వన్ ఎయిటీ మినిట్స్లో ఏంటంటే మీకు మోరు మీకు టైం ఎక్కువ ఉండొచ్చు. ఈజీ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. ఈజీ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి, మీలో కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది. అమ్మో నాకు వస్తున్నాయి హ్యాపీగా. అంటే రాని క్వశ్చన్ కూడా ఒక్కోసారి ఆన్సర్ వచ్చే, మీరు ఈజీ క్వశ్చన్స్ ఒక టెన్ ఈజీ క్వశ్చన్ చేశారనుకో, లెవెన్త్ ఈజీ క్వశ్చన్ చేయ లెవెన్త్ కొద్దిగా మోడరేట్ క్వశ్చన్ చేయడానికి ఆన్సర్ వచ్చే మీ మైండ్ అలా బ్రెయిన్ అలా పనిచేస్తూ ఉంటుంది. అందుకని ఈజీ క్వశ్చన్స్ సాల్వ్ చేయండి ఫస్ట్. మరి అదేవిధంగా బూస్ట్ ఎవరు కాన్ఫిడెన్స్ లెవెల్ని బూస్ట్ చేస్తుంది. మరి start with physics law first of all కొంతమంది అడుగుతారు ఫిజిక్స్ చేయాలా కెమిస్ట్రీ చేయాలా మ్యాథమెటిక్స్ అంటే. ఫిజిక్స్ కెమిస్ట్రీ అనేవి డెఫినెట్గా ఈజీగానే ఉంటాయి, మ్యాథమెటిక్స్ అంటే ఈజీగానే ఉంటాయి. కొంతమందికి ఫిజిక్స్ ఫేవరెట్ ఉంటారు, కొంతమంది కెమిస్ట్రీ ఫేవరెట్ ఉంటారు. నాకైతే నేను ఫిజిక్సే ఫేవరెట్గా ఉంటాను. మరి ప్రతి ఒక్కరు ఫిజిక్స్తో స్టార్ట్ చేయండి, లేకపోతే కెమిస్ట్రీ స్టార్ట్ అయింది. మ్యాథమెటిక్స్ లాస్ట్ కన్క్లూజన్ ఇవ్వండి. మ్యాథమెటిక్స్లో మరి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి ఆ ట్వంటీ ఫైవ్లో ఒక టెన్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ రావచ్చు. కొంతమంది two more than two hundred marks three two fifty marks వచ్చే స్టూడెంట్స్ అయితే వన్ బై వన్ అన్నీ చేసుకుని వెళ్ళండి. కొద్దిగా యావరేజ్ వన్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చే స్టూడెంట్స్ ఏం చేస్తారంటే ఈజీ క్వశ్చన్ ఎవరికైతే వన్ ఫిఫ్టీ మార్క్స్ వస్తాయో అతను ఈజీ క్వశ్చన్స్ చేయడానికి ట్రై చేయండి. మరి two hundred two fifty marks వచ్చారంటే అతను కొద్దిగా ఇంటెలిజెంట్ ఉంటారు కదా, అందరు స్టూడెంట్స్ ఒక రకంగా ఉండరు, వాళ్ళు వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళటం మంచిది. మరి రివిజను రివిజన్ ఏంటంటే don't start with new things, new new మెటీరియల్తో అసలు స్టార్టే చేయొద్దు. మన ఛానల్లో ఫస్ట్ నుంచి చెప్తున్నది ఏంటంటే కొత్త మెటీరియల్ ఇప్పుడు వరకు అయితే కొంత ప్రిపేర్ ప్రిపరేషన్ అయితే జరిగిపోయింది, what ever maybe, అది గుడ్డా బ్యాడ్ అనేది మనకు అనవసరం. మనం ఏం చేయాలి, అసలు కొత్త మెటీరియల్ జోలికి వెళ్ళవద్దు, కొత్త బుక్స్ జోలికి వెళ్ళవద్దు. మీ పేరెంట్స్ అంటారు, అరే ఇది తీసుకుని ఇది ఇది చదివితే నీకు టూ ఫిఫ్టీ మార్క్స్ రావటం గ్యారంటీ, ఇది చదివితే టూ ఫిఫ్టీ మార్క్స్ రావటం. మీరు అమెజాన్ వెబ్సైట్లో నుంచి ఇప్పుడు ఏ బుక్ ఏ కొత్త బుక్స్ కొనవద్దు. ఆల్రెడీ ఆల్రెడీ మీ దగ్గర ఉన్న బుక్స్ ఆల్రెడీ ప్రిపేర్ అయిన బుక్స్ మళ్ళీ రివిజన్ స్టార్ట్ చేయండి. అంతేగాని అమెజాన్లోకి వెళ్ళి టకటక బుక్ చేసి ఒక కొత్త బుక్ కొనటం, అది ప్రిపేర్ అవ్వటం మీకు కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇది ఎలా అంటే సపోజ్ మీరు హైదరాబాద్ వాసులు అయితే మీ యొక్క ఇంటి నుంచి మీరు రోజు కాలేజీకి కానీ స్కూలుకి కానీ వెళుతూ ఉంటారు. ఒకరోజు ఓల్డ్ ఆల్రెడీ తెలిసిన రూట్లో వెళటమే ఈజీ. అదే కొత్త రూట్లో వెళ్ళారనుకోండి కొంచెం టైం పట్టిద్ది, ఎందుకంటే అది కొత్తగా ఉంటుంది. ఎంత టైంలో మరి మీరు స్కూల్కో కాలేజీకి రీచ్ అవ్వటం తెలియదు. ఎప్పుడు ఆల్వేస్ మీరు పాత రోడ్లోనే వెళ్ళండి. అన్నెసరీ అక్కడ ఏదన్నా రిపేర్ వర్క్స్ జరిగితే తప్పితే న్యూ ఆల్టర్నేటివ్ తీసుకోండి కానీ తీసుకుంటారు. కానీ సాధ్యమైనంత వరకు నైంటీ నైన్ పర్సెంట్ ఏం చేస్తారంటే మనం మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్తాం. మీ యొక్క హోమ్, మీ యొక్క ఇంటి నుంచి మనం వెళ్ళే రూ ఎప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలోనే వెళ్ళాలి. కానీ వేరే రూట్లో వెళ్ళటం వల్ల ఏంటంటే మనకి ట్రాఫిక్ జామ్ రావచ్చు, మరి డిలే అవ్వచ్చు. అందుకని ఓల్డ్ మరి ఆల్రెడీ చదివిన చాప్టర్స్ని చదివిన సిలబస్ని రివిజన్ చేయండి. కానీ కొత్త మెటీరియల్ జోలికి అసలు వెళ్ళవద్దు. కొత్త మెటీరియల్స్ జోలికి అసలు వెళ్ళటానికి వీలు లేదు. వీలు లేదు మీరు అక్కడ స్టక్అప్ అయిపోతారు, జస్ట్ స్టక్అప్ అయిపోతారు. ఇప్పుడు జస్ట్ రీకాల్ చేసుకోండి. రివిజన్ అంటే ఏంది? రీకాల్. ఆల్రెడీ మనము నాలుగు నెలల నుంచి ఐదు నెలల నుంచి బాగా కష్టపడి చదువుతున్నాం. అదంతా ఒకసారి షార్ట్ నోట్స్ అంతా తిరగేసుకోండి. షార్ట్ నోట్స్, ఈ షార్ట్ నోట్స్ అన్నీ జస్ట్ రివిజన్ చేసుకోండి, రివిజన్ చేసుకోండి. మరి ఈ విధమైన మరి ఇవన్నీ ఫాలో అయితే మీకు మంచి స్కోర్ రావటం గ్యారెంటీ పక్కాగా వస్తుంది. మీరు ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ తెలంగాణ పిల్లలు కానీ ప్రతి ఒక్కరు ఆల్ the best చెప్తున్నాను. మరి ఒకసారి మీకు ఆల్ the best చెప్తున్నాను. మంచి ప్రతి ఒక్కరికి మంచి స్కోర్ రావాలని మన ఛానల్ తరఫున కోరుకుంటున్నాను. All the best. Thank you. Bye.